నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. విధి నిర్వహణతో పాటు జర్నలిస్టుల సేవా కార్యక్రమాలు స్ఫూర్తిప్రదాయకమని అభినందించారు ఇబ్రహీంపట్నం సిఐ చంద్రశేఖర్. ఇబ్రహీంపట్నం ప్రెస్ క్లబ్ ఐదో వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఇబ్రహీంపట్నం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేసిన వార్షికోత్సవ వేడుకల్లో ఇబ్రహీంపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ చంద్రశేఖర్ మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్య అధికారిని పరీహీన్ పాల్గొన్నారు. వార్షికోత్సవ సందర్భంగా కేక్ కట్ చేసి జర్నలిస్టు సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పిహెచ్సిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ప్రతినిత్యం ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా నిలుస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న జర్నలిస్టులు విధి నిర్వహణతో పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని, విధి నిర్వహణలో ఎలాంటి అడ్డంకులు వచ్చినా జర్నలిస్టులకు అండగా ఉంటామని సిఐ చంద్రశేఖర్ అన్నారు. జర్నలిస్టుల పని ఒత్తిడి గురి కావటం వల్ల ఆరోగ్య సమస్యలు ఏర్పడటానికి అవకాశం ఉందని, జర్నలిస్టు సోదరులు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలని సూచించారు వైద్య అధికారిని పరీహీన్. జర్నలిస్టు సోదరులు, ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్న ఈ కార్యక్రమంలోని వివరాలను మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
భయం లేదు, బెదురు లేదు, ఎవడైతే ఏంటి బే, జాన్ మే దమ్ హై, చేతిలో పెన్ హై, వాడేస్తే గన్ హై. జజ్జనక జజ్జనక సబ్కు బజా దో, ఉల్టాగా ఏదున్నా సీదా కర్ దో, సబ్ నికాలో నంగా కర్ దో, నంగా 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 కర్ దే రే. Journalism, ism, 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 journalism. This is patriotism, journalism, ism, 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 journalism. This is patriotism. Paper, magazine, radio, TV, website.
జరగాలని అందరికీ విన్నవించుకుంటున్నాను. రెండో మాట, మా సహకారం ఎల్ల వేళలా ఉంటుంది. నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా కూడా నా సహకారం ప్రెస్ మిత్రులందరికీ కూడా నా సహకారం ఎల్లవేళలా ఉంటుంది. ఆ రెండు మాట కాకుండా ఇంకో మాట ఏంటంటే, ఇటువంటి వార్షికోత్సవాలు ఎన్నో చేసుకోవాలి, ఇలాగా ఇంతకన్నా మంచిగా పండగ వాతావరణం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి నమస్కారం. ఇబ్రహీంపట్నం ప్రెస్ క్లబ్ వాళ్ళందరి జర్నలిస్ట్ అందరికీ కంగ్రాచులేషన్స్, 5 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నందుకు. ఇలానే ఇంకా ఎన్నో ఇయర్స్ కంప్లీట్ చేసుకోవాలి యానివర్సరీస్. మేము ఉంటే మేము కూడా పార్టిసిపేట్ చేస్తాము. అండ్ the way నాకు చాలా తక్కువ.